ఆది లక్ష్మి అలివేలమ్మకు అలసందాల గొబ్బిళ్ళు, పసిడి తల్లి పార్వతీదేవికి పాల జొన్నల గొబ్బిళ్ళు, చదువుల తల్లి సరస్వతమ్మకు సజ్జల సామెల గొబ్బిళ్ళు, దయగల్ల దేవి ధాన్యాలక్ష్మికి నవధాన్యాల గొబ్బిళ్ళు, గొబ్బిళ్ళు గొబ్బిళ్ళు ముత్యాల ముగ్గుల గొబ్బిళ్ళు, దిగువ జామున కోడి కూతల భోగి మంటల గొబ్బిళ్ళు.
అరే సంక్రాంతి పండగ సంబరాలు తెచ్చింది ఏలేలో, ఎన్నియాల తుమ్మెదాల రవళీలో రాగాల గొబ్బిళ్ళో. మురిపాల సంక్రాంతి ముంగిట్ల కచ్చింది ఏలేలో, ఎన్నియాల తుమ్మెదాల రవళీలో రాగాల గొబ్బిళ్ళో.
భోగిమంట వెలుగుల్లో పల్లె బంగారు కాంతుల్లో, అలికి పూసిన వాకిల్లో మెరిసేటి ముగ్గుల్లో, ఇంటింట పేరంటమే మన ఊరంత ఉల్లాసమే.
తోరణాలు తొలికి పూసెనా సిక్కుడు తీగల సిరికాతలు, సిక్కుడు తీగల సిరికాతలు, కైదలు రాగులు గరిసె చేరెనా, నవ్వులు పూసె నువ్వుల రసులు, నవ్వులు పూసె నువ్వుల రసులు, కందులు గాసి కల్లం చేరెనా, ఉంగారాల ఉలవ తీగలు, ఉంగారాల ఉలవ తీగలు, జొన్న సేట్ల మధ్య విరిసెనా, సందామామ ఎన్నెల రత్రులు, సందామామ ఎన్నెల రత్రులు, సిరిధాన్యం సిలకలు కోసెనా, కనుమనాడు కమ్మని పంటలు, కనుమనాడు కమ్మని పంటలు.
పంటల రాసులు కొలువు తీరెను ధాన్యలక్ష్మి మా ఇంట, నింగిన తారలు నేలను పూసెను మకర రాశిలో వింత. రైతు ముఖములో ఆనందాలే పుడమి తల్లి కరుణిస్తే, పచ్చని పైరుల చూసి మా కనుల పండుగ ప్రతిరోజే.
దంపుడు రోకళ్ళతో కుదురులు కొత్తలు వెట్టంగా, జగిలి మీద సకినాలు పోసి బూరెలు వండంగా, నువ్వులు దంచంగా బెల్లం పులగం వండంగా, పాలకుండల పొంగుల్లో పాశం ఉడకంగా.
నింగిని తాకే పతంగులు, ఉయ్యాల ఊడల కేరింతలు, పిల్లలపై కీడును తరిమే భోగి పండ్లతో దీవెనలు.
మన్నెము కొండ మరి ఎక్కడ చూసిన గిరుల వెంకట కొండ, ఇంకెక్కడ చూసిన గిరుల వెంకట కొండ. బంగారు దరుడవయ్య మన్నెము కొండల వెలిసిన, మన్నెము కొండల వెలిసిన అందాల రాయుడవై ఆనందము చేయుచున్న మన్నెము కొండ మరి ఎక్కడ చూసిన గిరుల వెంకట కొండ, ఇంకెక్కడ చూసిన గిరుల వెంకట కొండ.
హరిదాసుల కిన్నెర మోతలతో అక్షయ పాత్రతో దీక్ష, హరిను రంగ హరి స్మరించు దాసుల దీవెనలి మాకు రక్ష.
గంగిరెద్దుల విన్యాసాలతో అలరించే ఆటలు, నంది పాదములు నమస్కరించి పట్టు వస్త్రముతో పూజలు.
అప్పు కట్టడం నీ వల్ల కావట్లేదు. అందుకోసమే నేను నీ పొలాన్ని జప్తు చేసుకుంటాను. అయ్యా అయ్యా అరవకురా. అయ్యా అయ్యా అరవకురామయ్యా. అరవకురామయ్యా. అయ్యా అయ్యా అరవకండి అయ్యా. అరవకురామయ్యా, ఒకరు తినాలంటే ఇంకొకరు పండించాలి కదా. మనం నమ్ముకున్న నేల మనల్ని వదలదు. మనం వ్యవసాయం చేద్దాం. సోమయ్య, ఈసారి కూడా వర్షాలు పడకపోతే నీ అప్పెలా తీరుస్తావు సోమయ్య? అధైర్యపడకుండా మళ్ళీ సాగు చేద్దాం. అయ్యో సోమయ్య, ఈసారి కూడా మన పంట నాశమైంది సోమయ్య. అధైర్యపడకుండా మళ్ళీ సాగు. ఈసారి బాగా పంట పండింది. త్వరగా తీసుకో నీ బాకీ డబ్బులు. ఇన్ని రోజులు డబ్బే ముఖ్యమనుకున్నా, కానీ నీలాంటి రైతులే దేశానికి వెన్నుముక.
Now, fourth class beautiful class are going to perform a dance on Sankranti Panduga Vachindi, Kotta Sarada Techchindi song choreographed by Paramesh sir. Give a big round.
వేచిన పల్లె పసిపాపల్లే నవ్వెను చూడు, ఉరుకుల పరుగుల గోదావరిలా ఊరువాడా బడాయి చూడు. వెలవెలబోయిన వీధుల్లోన డూడు బసవల సందడి చూడు, కళకళలాడిన పసిడి రాశిలా ధాన్యం తెచ్చిన ధైర్యం చూడు.
రంగు పతంగం సంక్రాంతి పతంగం, రంగు పతంగం సంక్రాంతి పతంగం,
రంగు పతంగం సంక్రాంతి పతంగం, నీలాల నింగిలో తేలేటి విహంగం.
రంగు పతంగం సంక్రాంతి పతంగం,
రంగు పతంగం సంక్రాంతి పతంగం, నీలాల నింగిలో తేలేటి విహంగం, నలుమూల నేలపై తెలుగింటి తతంగం, తీరొక్క ముగ్గులో సంక్రాంతి సంతకం.
మట్టికి చూపులై పువ్వులే గొబ్బియ్యల్లో, వాకిలి పూసెనే నవ్వులే గొబ్బియ్యల్లో, నిండిన గరిసెలో గింజలే గొబ్బియ్యల్లో, పొంగెను పొంగలై పంటలే ప్రతి గడపలో. గోగులు పూచే గోగులు కాచే ఓల చాగుమాడి, గోగులు కుదిరే భారతమ్మ ఓల చాగుమాడి, పొద్దు పొడిచే పొద్దు పొడిచే ఓల చాగుమాడి, పుత్తడి వెలుగులు కొత్తగా మెరిసే ఓల చాగుమాడి.
మోసుకొచ్చిన ముచ్చట కోసం ఊరు వేసింది హరిదాసు వేషం, దూర దూరాల నుండి చేరువైంది బంధాల సన్నివేశం, ఇన్నాళ్ళ సంతోషం. సంక్రాంతి పండుగ వచ్చింది, కొత్త సరదా తెచ్చింది. సంక్రాంతి పండుగ వచ్చింది, కొత్త సరదా తెచ్చింది.
సంక్రాంతి పండుగ వచ్చింది, కొత్త సరదా తెచ్చింది.
సంక్రాంతి పండుగ వచ్చింది, కొత్త సరదా తెచ్చింది.
తోడబుట్టింది మహాలక్ష్మి రూపం, తాను కోరింది పసుపు కుంకం. పెద్ద పండుగ చూడు సంక్రాంతి నాడు, పట్టింది బంగారం, పుట్టింటి వైభోగం. ఇష్ట దైవాలు మనకెందరున్నా తల్లిదండ్రుల్ని సేవించమంది. కనుమ వినమంటూ చెప్పే ఈ మంచి మాట తెచ్చింది ఈ మాసం, ఇచ్చింది నీ కోసం.
చుక్కలు తోరణం వేసినే గొబ్బియ్యలో, చుక్కలు నవ్విన పల్లకే గొబ్బియ్యలో, చక్కని ముగ్గులు మురిసెనే.
రంగు పతంగం సంక్రాంతి పతంగం, నీలాల నింగిలో తేలేటి విహంగం, నలుమూల నేలపై తెలుగింటి వాకిలి పూసెనే నవ్వులే గొబ్బియ్యల్లో, నిండిన గరిసెలో గింజలే గొబ్బియ్యల్లో.
తల్లి పెట్టిన ముగ్గు కలకల్లా వేసింది తుమ్మెదా ఓ తుమ్మెదా. మురిపాల సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా. గొబ్బియ్యల్లో, గొబ్బియ్యల్లో, చలిమంట వెలుగుల్లో తుమ్మెదా ఓ తుమ్మెదా.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే,
ఇంటింటా పేరంటం.
ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్లతో కొంటె మరదళ్లతో పొంగే హేమంత సిరులు.
గొబ్బియ్యల్లో, గొబ్బియ్యల్లో,
జంట తాళాలతో మేజువాణి జోడు మధ్యళ్ళని మోగిపోని. వయసే అల్లాడిపోయే సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా. కొత్త ధాన్యాలతో కోటి పందాలతో ఊరేగు పొంగుతుంటే
ఇంటింత
ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్ళతో కొంటే మరదళ్ళతో పొంగే హేమంత సిరులు.
కోలోన పల్లె కోడి కూతల్లే ఒల్లిరుసుకుందే కోడెలాగల్లే యాప పుల్లల చేదు నమిలిందే రామ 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 రామ. తలకు పోసుకుంటే నా నేల తల్లే, అలికి పోసుకుంటే ముగ్గు సుక్కల్లే, సద్ది మూటల్లే సగబెట్టుకుందే బాయి బిర్కన పల్లె.
ఏ తెల్ల తెల్లని పాలధారలల్ల పల్లె తెల్లారుతుంటదిరా. గుళ్ళోని గంటలు కాడెట్ల మెడలోన జంటగా మోగుతూ ఉంటాయిరా. నాగలి భుజాన పెట్టుకుంటే దోస్తులు చేసినట్టేరా. కొట్టు గోదా పక్కన ఉంటే కొండంత బలగం ఉన్నట్టురా. చల్లగాలి మోసుకొచ్చెరా సేను సిలకల ముచ్చట్లు, దారి పొడుగు సెట్ల కొమ్మల వాలుతున్న పూల సప్పట్లు, గట్టి మోపులు కాల్వ కట్టులు, చెమట సుక్కల్లో తడిసిన ఈ మట్టి గంధాల.
పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు, కొంగులోన దాసి పెట్టి కొడుకుకిచ్చే ప్రేమ ఊరు పల్లెటూరు, దీని తీరే కన్న కూతురు, కళ్ళ ముందే ఎదుగుతున్న సంబరాలే పంట పైరు. నా వంద గడపల మందన పల్లె, గోడ గట్టని గూడు నా పల్లె, చెరువుల తుల్లటి జల్ల షాపోలే రామ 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 రామ. మావ అత్త బావ బాపు వరసల్లే, ఊరంతా చుట్టాల పల్లె నా పల్లె, దారంలో ఒదిగిన పూల దండల్లే.
తిప్పలే తిప్పలు, రచ్చబండ మీద ఆటలు, ఛాయబండి కాడ మాటలు, వచ్చిపోయేటోళ్ళ మందలించుకునే సంగతే గమ్మతి.
తట్ట బుట్టలల్ల కూర తప్పులు, సుట్ట బట్టలల్ల బీడి కట్టలు, చేతనైన సాయం చేసే మనుషులు, మావి పూత కాసినట్టే మనసులు. ఊరంటే రోజు ఉగాది, సచ్చేదాకా ఉంటది అది. ఊరు నా ఊరు, దీని తీరే అమ్మ తీరు, కొంగులోన దాసిపెట్టి కొడుకుకిచ్చే ప్రేమ వేరు. ఊరు పల్లెటూరు, దీని తీరే కన్న కూతురు, కండ్ల ముందే ఎదుగుతున్న సంబరాల పంట పైరు. నా వంద గడపల మందన పల్లె, గోడ గట్టని గూడు నా పల్లె, చెరువుల తుల్లటి జల్ల షాపోలే రామ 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 రామ. మావ అత్త బావ బాపు వరసల్లే, ఊరంతా చుట్టాల పల్లె నా పల్లె, దారంలో ఒదిగిన పూల దండల్లే, రంగుల సింగిడి పల్లె.
గొబ్బియ్యలో గొబ్బియ్యలో సత్తెమ్మ వాకిట్లో గొబ్బెమ్మలో, ఆ వీధిలో ఈ వీధిలో పండగ శోభ వచ్చేసింది ప్రతి ఇంటిలో.
తెల్ల తెల్లారగట్ల కురిసింది మంచు, కళ్ళారా చూసి పల్లె ఆనందించు. అల్లో నేరల్లో అంటూ రాగం వినిపించు, డోలు సన్నాయి వాల్యూమ్ ఇంకా పెంచు.
రంగు రంగుల ముగ్గులు వేసే ఇంటి ముందర, లంగా ఓణీలో సింగారాల సందడి చూడరా. నింగి నేలమ్మ ఎప్పుడు చూడని ఆనందాలు రా, పొంగి పొరలేటి సిరుల తెరువే సంకురాత్రిరా.
పల్లె మురిసిందిరా, మల్లె విరిసిందిరా, తల్లి గోదావరే వెల్లు అయినాది.
బండ్లు కదిలాయిరా, ఇల్లు నిండాయిరా, ఊరు సంక్రాంతికై ఎదురు చూస్తుందిరా.
ఆడుకున్న పిల్లలొచ్చే వేడుకేదిరా.
గొబ్బెమ్మలో ఎన్ని కేరింతలో కొత్త వారింటిలో పండగ మొత్తం నేడే అడ్డగూడూరులో.
చలిమంటలు ఊగే జడగంటలు, హరిదాసులు పాల దరహాసాలు, ఇల్లే చేరే రైతు ధనరాసులు, ముస్తాబయ్యే పశు పక్షాదులు.
మేడ మీదెక్కి ఆడేటి పసిపోరలు, పోటీ పడి ఎగర వేసే గాలి పటములు, కొత్త అల్లుళ్ళకే కుసరి మర్యాదలు, కోలాహలమే ప్రతి ఇంట 10 రోజులు. భోగి మంటల్లోన పదవన్నీ వేసి భోగ భాగ్యాలకే స్వాగతం పలుకుతూ, పట్టు వస్త్రాలతో గట్టి పూజలు చేసి నడిచే సోమయ్య తాతకు ప్రణమిల్లుతూ.
నిండు సంబరాలే మోసుకొచ్చే పండగేదిరా. కొండ కోన ముద్దులు రాగమెత్తే సందడేదిరా. రామ ఉయ్యాలో, శ్రీరామ ఉయ్యాలో, రామచిలకల ఆటపాట చూడగరావయ్యా. కోడి పందాలు, కొత్త కోడళ్ళందాలు, పిల్ల జల్ల ఆటపాట ఆడి పాటలు.
చుట్టూ
ఇన్ని జ్ఞాపకాలు గుండెలోన దాసి ఉంటదిరా. వచ్చే ఏడు మళ్ళీ పండగ కోసం వేచి ఉంటదిరా.
అమ్మకు చీర, నాన్నకు పంచలు, చెల్లికి గాజులు, చిట్టి తమ్మునికి మిఠాయిలు కొనుక్కెళ్తాను.
అబ్బా, ఎంత బాగుందో ఈ బొమ్మ! ఈ బొమ్మను నువ్వే గీసావా?
స్వయంగా 3 నెలలు శ్రమపడి ఈ బొమ్మను నేనే గీచాను. మరి మీకు నచ్చిందా?
నాకు చాలా నచ్చింది. ఇది అమ్మడానికేనా?
అవును, అమ్మడానికే.
సరే, ఎంత?
50 రూపాయలు.
10 ఇస్తా.
10 రూపాయల? 50కి తక్కువ అమ్మను.
అని చెప్పరాదు. అందుకే నేను 50 రూపాయలు ఇవ్వలేను. దానికి 10 రూపాయలే ఇస్తా అని చెప్పవచ్చు.
నేను 10 రూపాయల కంటే తక్కువ అమ్మను.
ఇది 50 రూపాయలు కావాలా? 50 రూపాయలు.
కష్టపడి ఈ బొమ్మను నేనే గీశాను, నీకు నచ్చిందా?
చాలా బాగా ఉందో. ఎంత?
50 రూపాయలు.
దీనికి 5 రూపాయలే ఎక్కువ.
మొదటి వారే నయ్యం, 10 ఇస్తానన్నాడు, ఈయనేంటి 5 ఇస్తానంటున్నాడు. ఇంకాసేపు ఉంటే ఊరికేనే ఇవ్వమంటారు కావచ్చు. ఈయనకి ఇస్తే 5 రూపాయలన్నా వస్తాయి. సరే తీసుకోండి. లాగా ఉంది బాబు, ఈ బొమ్మ నీకు ఎక్కడిది?
నేను 50 రూపాయలు పెట్టి వారి వద్ద కొన్నాను. చాలా బాగుంది కదా?
అవును, చాలా బాగుంది.
మా ఇంట్లో వృద్ధులకు పొద్దు పొడువు.
అబ్బా ఉండవే చెల్లి, అసలు నా బాధలో నేనుంటే.
బాధ? అసలు ఏమైందన్నయ్య?
నేను 3 నెలలు కష్టపడి చెక్కిన గీసిన బొమ్మను వాళ్ళు మాయ చేసి అమ్మేసుకున్నారు. కష్టం నాది, ఫలితం వాళ్ళది.
ఈ మాత్రం దానికే ఇంత దిగులా? ఉపాయం లేని వాడిని ఊళ్ళో నుంచి ఎల్లగొట్టాలంట.
ఏంటి నీకు నన్ను చూస్తే నవ్వులాటగా ఉందా?
అలా కాదన్నయ్య, ఏదైనా కష్టం వస్తే ఉపాయంతో బయటపడాలి కానీ ఇలా దిగులుగా కూర్చుంటే ఎలా? ఈ సంతలో మన ఊరి వారు చాలా మంది ఉన్నారు. మేమందరం కలిసి నీ 50 రూపాయలు నీకు ఇప్పిస్తాం, సరేనా?
గాజులు, మట్టి గాజులు, చెక్క గాజులు, రండమ్మా రండి.
ఇదిగో అమ్మా, ఈ గాజులెంత?
అన్నీ కలిపి 6 రూపాయలు.
ఇదిగో తీసుకో.
ఈరోజు ఇక్కడ అల్ఫోర్స్ జగిత్యాలలో మరి చాలా అంగరంగ వైభవంగా సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా 3 రోజుల సంక్రాంతి, కనుమ, భోగి, సంక్రాంతి ఏ రకంగా జరుపుకుంటారు అనేది పిల్లలు చాలా అద్భుతంగా చేసి ఉన్నారు. మరి ముఖ్యంగా గ్రామాన్ని తలపించే విధంగా జనరల్లీ సంక్రాంతి పండుగ అంటే అది మరి ముఖ్యంగా రైతుల పండుగ, గ్రామాల్లో చాలా గ్రాండ్గా ఇక్కడ ప్రతిదీ కూడా చాలా కళ్ళకద్దినట్టుగా మరి పిల్లలు చాలా అద్భుతంగా చేసి ఉన్నారు. I hats off to all the children and teachers also behind them. ఇది మన సంస్కృతి సంప్రదాయాలను ఈ నేటి యువతరానికి తెలియజెప్పడమే మా యొక్క అల్ఫోర్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే మరి నేటి బాలురే రేపటి భావి భారత పౌరులు కాబట్టి మరి మన భారతీయ సంస్కృతి, తర్వాత మన గొప్పతనం ఇవన్నీ కూడా చాటి చెప్పే విధంగా ఈరోజు మరి సంక్రాంతి సంబరాలు జరిగినాయి. మరి పిల్లలు చదువుతో పాటుగా మరి పలు కార్యక్రమాల్లో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనేది సంబంధం లేకుండా ప్రతి పండగను కూడా దాని వెనకాల ఉన్న హిస్టరీని తెలుసుకొని మరి తల్లిదండ్రులతో చాలా చక్కగా పాల్పంచుకుంటున్నారు. ఇవాళ మరి సెల్ ఫోన్ ఇవన్నీ వచ్చిన తర్వాత వాటిని పక్కన పెట్టాలి అంటే పిల్లలకి ఏదో ఒక దాంట్లో మనం ఇంట్రెస్ట్ చూపించాలి. ఆ రకంగా అల్ఫోర్స్ ముందుకు వెళ్తున్నది. మరి ముఖ్యంగా Telangana రాష్ట్రంలో ఈ కొత్త ప్రభుత్వం ఎన్నో కొత్త కొత్త ప్రణాళికలతోటి, పథకాలతోటి ముందుకు సాగిపోతున్న ఈ తరుణంలో మరి తప్పకుండా ఈ telangana రాష్ట్రం భారతదేశంలోనే అగ్రగామిగా ఉంటుంది అని చెప్పేసి కోరుకుంటూ, మరి ఈ పిల్లలు కూడా మరి నిజానికి ఈ భారతదేశం మనం ఏ రకంగా ప్రపంచ దేశాలను ఇవాళ మన వైపు తిప్పుకునే విధంగా చూస్తూనే ఉన్నాం. జనవరి 22 మరి అయోధ్యలో ఈ శ్రీరామచంద్రుడి యొక్క విగ్రహ ప్రతిష్ట మరి ఎంత గొప్పగా ఘనంగా జరుగుతుంది అంటే ప్రపంచ దేశాలన్నీ కూడా ఎదురు చూస్తుంది. దాంతోటే మనకు అర్థమవుతుంది మన సంస్కృతి ఎంత గొప్పది అన్నది. కాబట్టి ఈ రకంగా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మనం అధిగమిస్తూ మన సెంట్రల్ గవర్నమెంట్ కూడా మన భారత కీర్తి ప్రతిష్టలను ఇనుమడింపజేసే విధంగా వెళ్తుంది. ఇవాళ జనవరి 1 రోజు C-58 rocket లాంచింగ్ను మనం చూసుకున్నట్లయితే అది ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ జనవరి 1 రోజు. ఈ రకంగా మరి భారతీయ సైంటిస్టులు సైన్స్ అండ్ టెక్నాలజీలో అద్భుతమైన ప్రతిభ కనబరుస్తూ ముందుకు దూసుకుని వెళ్తుంది. మరి ఇప్పుడున్న ఈ స్టూడెంట్స్ కూడా మరి వారిని అందరినీ ఆదర్శంగా తీసుకొని ఇంకా మరి రాబోయే రోజుల్లో టెక్నాలజీని ఉపయోగించుకొని ఇంకా ఈ గ్లోబల్గా ఇంకా మనకి ఏమి రిక్వైర్మెంట్ ఉంది అనే దానిపైన రీసెర్చ్ చేస్తూ మరి రాబోయే రోజుల్లో మన మానవాళికి ఎలాంటి ముప్పు లేకుండా అన్ని రంగాల్లో మరి మనం దూసుకుని వెళ్ళే విధంగా ముందుకు తీసుకునే విధంగా రీసెర్చ్ కొనసాగాలని చెప్పేసి కోరుకుంటూ JAGTIAL వాసులందరికీ ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.